నమస్తే అండి, Welcome to Neeru's kitchen.
నమస్తే.
బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాము. ముందుగా మీ అందరికీ thank you అండి, ఎందుకంటే మా వీడియోలు చూస్తున్నందుకు. మధ్య మధ్యలో మీరు వీడియోలు ఆక్కుంటూ చూస్తే మేము చేసిన రెసిపీలు మీకు తెలియవండి, అందు గురించి ఫుల్ వీడియో చూడండి. మీకు మేము మేము చేసే రెసిపీలు మీకు అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతాయి. నాకు కొన్ని కామెంట్స్లలో వస్తున్నాయండి, అందుకని అందులో అదే వేయలేదా, ఆ రెసిపీ ఇట్లా ఎట్లా చేయాలా అది అని నాకు కామెంట్స్లో అడుగుతున్నారు. మీరు ఫుల్గా చూస్తేనే కదండి మీకు కూడా అర్థమయ్యేది. అదే నేను అందుకే చెప్తున్నాను, చిన్న చిన్న టిప్సే మనకి అర్థం కాదు ఒక్కొక్కసారి. అందు గురించి ఒకసారి క్లియర్గా మీరు చూడండి భక్షాల వీడియో, మీరు ఒకసారి క్లియర్గా చూడండి. పప్పు భక్షాలు పెట్టాం కదా మేము, అది క్లియర్గా చూస్తే మీకు అర్థమైపోతుందండి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏ టిప్స్, మెయిన్ భక్షాలు అంటేనే పెద్ద పని అండి. ఆ భక్షాలకు టిప్స్తోనే మనకి వస్తాయి. మనం కొంచెము నార్మల్గా ఇట్లా కట్ చేసుకుంటూ చూస్తే మనకు అర్థం కాదండి. అందుకని నేను చెప్తున్నాను మీకు, మీరు ఒకసారి క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకు మధ్యలో కట్ కట్ చేసుకుంటూ చూస్తే మళ్ళీ మీకు అర్థం కాదండి. అదే అందు గురించినే నేను చెప్తున్నాను, ఫస్ట్ నుండి పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనేసి చెప్తున్నాను. అందుకే సగం సగం చూస్తే మీకు కూడా అర్థం కాదు, అంతే కదండి, తెలియాల మీకు కూడా అట్లా.
అంతే మరి, మేము ఎట్లా చేసేది తెలవాలి కదా మరి.
అందుకని ఫుల్ ఫుల్ వీడియో చూడండి. మరి కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ thanks అండి, సబ్స్క్రైబర్ అందరికీ పేరు పేరున thanks అండి మీ అందరికీ. కామెంట్స్లో అడిగిండ్రండి, చా ఒక ముగ్గురు నలుగురు నాకు కామెంట్స్లలో అడిగిండ్రు, చక్కెర భక్షాలు కావాలని అడిగిండ్రండి. చక్కెర భక్షాలు కావాలని అడిగిండ్రు. నేను మొన్న మొన్న పెట్టినాను కదా ఉగాది పప్పు భక్షాలు పెట్టినాను కదండి, మళ్ళీ చక్కెర భక్షాలు కూడా మాకు కావాలి అనేసి అడిగిండ్రు. అందు గురించి ఎవరైతే సబ్స్క్రైబ్ ఎవరైతే నాకు కామెంట్స్ చేసిండ్రో ఇది వాళ్ళ గురించే నేను చేస్తున్నానండి ఈరోజు రెసిపీ. చక్కెర భక్షాలు చేస్తున్నాం, ఉగాది స్పెషల్.
ఇక బెల్లం తినని వాళ్ళు ఉంటారు కానీ ఈ చక్కెరది కూడా చేస్తే చూడండి.
ఇక కొందరికి ఏదా అది చక్కెర భక్షాలు మళ్ళీ అంటే ఇప్పుడు ఉగాది రెసిపీలే కదండి ఇవన్నీ, అట్లా అనేసి మళ్ళీ మీరు అడిగిండ్రు అనేసి మళ్ళీ నేను చక్కెర భక్షాలు కూడా చేస్తున్నానండి. ఆ చక్కెర భక్షాలు కూడా మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీరు కట్ చేసుకుంటే కట్ చేసుకుంటే చూస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. ఎందుకంటే చక్కెర భక్షాలు కూడా కొంచెం మనం టిప్స్ చూడాలి, కొంచెం టిప్స్ చూస్తే మనకి ఈజీగా మనకు చక్కెర భక్షాలు వస్తాయి, లేకపోతే చక్కెర భక్షాలు రావడం కష్టం అండి. అట్లా అందు గురించనే నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది అంతే. ఇప్పుడు ఈరోజు మనము ఈ ఉగాది స్పెషల్ చక్కెర భక్షాలు చేస్తున్నాం. <laughs> ఎవరైతే కామెంట్స్ చేసిరో వాళ్ళకే ఈ రెసిపీ అంతే.
అడిగిన వాళ్ళు మరి మేము జయంగా చూడండి, నేర్చుకోండి, చేసుకోండి,
<laughs> అది మీరు అడిగినారు కాబట్టి మేము చేస్తున్నాం, మీరు అడగడమే ఆలస్యం మాకు, మేము చేస్తాం అంతే.
గమనించి చూసుకొని చేసుకోరా, పండగలకు చేసుకోండి.
అంతే. ఏం కావాలనో చూద్దాం మనము.
చూడండి, మనకి మెయిన్గా మీరు చూడండి, నేను శనగపప్పు తీసుకున్నానండి. పావు కేజీ నేను క్వాంటిటీ తీసుకున్నానండి. పావు కేజీ క్వాంటిటీలో నేను ఇది ఒక వన్ అవర్ నానబెట్టినానండి మంచిగా. ఒక వన్ అవర్ నానబెడితే మనకి ఇగో ఇట్లా నానుతుందండి మంచిగా. ఇగో చూడండి, ఇగో ఇట్లా నానాలి కొంచెం. ఇది నానితే మనకి ఈజీగా ఉడికిపోతుందండి పప్పు.
అది ఎంత నానితే అంత ఉడుకుతుంది.
అంత బాగా మనకు ఒక వన్ విజిల్లోనే ఉడికిపోతుంది పప్పు మనకి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు పప్పు నానబెట్టుకుంటేనే మీకు భక్షాలకు ఈజీగా అయిపోతుంది. లేదంటే గట్టి గట్టిగా ఉంటుందండి. మళ్ళీ మనము పూర్ణం చేసి అది స్టఫింగ్ చేసినా కానీ తాలుస్తుంటాం కదా, భక్ష తాలుస్తుంటే కూడా అంత పప్పు పప్పు వస్తుందండి భక్షకి. అందు గురించి నేను మరీ మరీ చెప్తున్నా ఏందనంటే పప్పు నానబెట్టండి అంతే. మీరు పప్పు నానబెట్టుకుంటే మీకు మంచి భక్షాలు వస్తాయండి. అదే నేను మీకు చెప్పేది, ఫస్ట్ వీడియోలో కూడా అదే చెప్పిన నేను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు నానబెట్టుకోండి పప్పుని అంతే అండి. పావు కిలో పప్పుకి పావు కిలో చక్కెర తీసుకున్నా నేను. సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి మనం అంతే. కొందరు ఏం చేస్తారంటే ఈ అంటే ఎవరు చేసేది విధానం వాళ్ళది వేరే ఉంటుంది కదండి. అంటే షుగర్ తక్కువ వేసుకుంటారు ఇందులో, అంటే భక్ష రాదండి. ఎందుకంటే ఇది మెల్ట్ అయిపోతుంటుంది కదా షుగరు.
సమానం వేసుకోవాలి అంతే రెండు.
కాదమ్మా, చక్కెర వేస్తే ఇట్లా మెల్ట్ అయిపోతుంటుంది కదా, ఇట్లా లూజ్ అయిపోతుందండి.
అవును,
అది కొంచెము టఫ్ ఉంటుంది ఇది. కాకపోతే ఏంటంటే మనం కరెక్ట్ చేసే కొలత విధానంతో చేస్తే మనకు సూపర్ భక్షాలు వస్తాయి. నేను చూపిస్తాను, మీరు కరెక్ట్గా చూడండి. పావు కేజీ చక్కెరకి పావు కేజీ శనగపప్పు అంతే అండి. మళ్ళీ పావు కేజీ గోధుమ పిండి, పావు కేజీ మైదా పిండి అండి.
ఈ రెండు హాఫ్ కేజీ.
ఇవి రెండు ఇవి రెండు కలిపి మనము పిండి కలుపుకోవాలి. దానికి సరిపడా కొద్దిగా నెయ్యి, మెయిన్గా మనకు టేస్ట్కి సరిపడా ఇదిగో చూడండి సోంపు, ఇలైచీలు, ఇవి మెయిన్గా మనకు టేస్ట్ అంటే ఇందులోనే ఉంటుందండి. ఇగో ఇవి తీసుకోవాలి మనం మెయిన్గా. ఇది ఎట్లా చేయాలో నేను మీకు చూపిస్తాను అది కూడా. ఇది ఇక్కడ పక్కన పెట్టుకొని ఫస్ట్ ఇది ఏం చేద్దామంటే మనం పప్పుని ఉడికిద్దాం మనం. చూడండి, నేను పప్పులో ఏం వేయలేదండి. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి. మీరు నీళ్ళు కూడా ఎక్కువ పోసుకుంటే మళ్ళీ మనకు పొంగిపోతుంది అంతా. కరెక్ట్ క్వాంటిటీలో పోసుకోండి. ఒక ఒక విజిల్ వచ్చిందంటే చాలండి మనకి, అంతకంటే ఎక్కువ పెట్టుకోవద్దు, మళ్ళీ మెత్తగా అయిపోతుంది పప్పు. నేను అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనము విజిల్ పెట్టేద్దాం ఒకటి పప్పు. పప్పు ఇది ఇక్కడ ఉడుకుతుంటుంది మనకి. మనం పిండి కలుపుదాం అంతలోపు. చూడండి, మనం పిండిలు కలుపుకుందాం ఇప్పుడు. మొత్తం మొత్తం వేస్తున్నామా?
నీరైతే నూనె పోయి
చాలా
ఇంకా కొంచెం కొంచెమే.
పసుపు కూడా వేయాలా కొంచెం.
చిటికెడు అంతే.
మంచిగా మనం నూనె, పసుపు, కొంచెం అంత ఒక పించపు ఉప్పు వేస్తున్నానండి. అవన్నీ మంచిగా ఫస్ట్ మనం పిండికి అంతా కలుపుకోవాలి. మనం ఎట్లా కలిపితే అట్లా అప్పుడు మనకి భక్షాలు వస్తాయి మంచిగా. చూడండి, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. పోయేలా
పోయి కొంచెం
మీరు ఎక్కువ చూసి చూసుకుంటా కలపండి, మరీ లూజ్ వేస్తే మళ్ళీ మీకు రావు అట్లానే. పోయాలమ్మా,
వద్దు జరా అంతా కలవని
మంచిగా కలుపుకోవాలి అది పిండిని. ఈ చక్కెర భక్షాలు కొంచెం మనం జాగ్రత్తగా చేసుకోవాలండి. అందుకే నేను మరీ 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 చెప్తున్నా మీకు. మంచిగా మనము పిండిని కలపడంలోనే ఉంటుంది. ఎంత బాగా కలిపితే అంత మంచి భక్షాలు మనకు వస్తాయండి. చపాతీలైనా అంతే, భక్షాలైనా అంతే, ఏవైనా అంతే అండి. మనం కలపడంలోనే ఉంటుంది పిండి. అంత బాగా రావాలి చూడండి పిండి. ఇంకా మనము ఇప్పుడు కలిపినాం అది, ఇంకా కొంచెం ఒక పది నిమిషాలు మంచి దాన్ని నా నానినాక మళ్ళీ మనం నేను చూపిస్తాను ఎంత బాగా అవుతుందో అప్పుడు చూడండి. చూడండి,
పెట్టేసి
ఇట్లా పెట్టేసాను, మంచిగా నానుతుందండి మనకు పిండి. అప్పటిలోపు ఇది పప్పు విజిల్ వస్తుంది. ఇగో చూడండి, విజిల్ పోయింది మనకి. విజిల్ పోయినాకనే పప్పు తీయండి. ఒక్కటే విజిల్ చూసిండ్రా అండి. ఇగో ఒక్క విజిల్కి మనకు పప్పు చూడండి ఎట్లా ఉడికిపోయిందో.
నానిన పప్పు ఊకనే ఉడుకుతుంది.
ఇగో చూడండి, అంతే. ఇగో చూడండి, మంచిగా ఉడికిపోయింది మనకి. సోంపు, ఇలాచి ఈ చక్కెరలోనే వేస్తున్నా నేను. ఇగో చూడండి, ఇవి రెండు కలిపి మంచిగా మనము పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ చక్కెర మొత్తం ఇట్లా నేను జల్లెడ పట్టుకున్నాను. ఇవి చూడండి, ఇవన్నీ మనకి ఇలాచీ పొట్టు, సోంపు పొట్టు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ తీసేసుకోవాలి మనము. ఇది ఇంకా అవసరం లేదు మనకి. ఇది ఇది అయిపోయింది ఇక్కడికి. ఇప్పుడు చూడండి, ఈ పప్పు మనము ఇందులో మొత్తం నీళ్ళన్నీ పోవాలి మనకి. నీళ్ళు పోయే దగ్గర కొద్దిసేపు పెట్టుకోవాలి ఇట్లనే. ఒక ఒక ఐదు నిమిషాలలో మనకి నీళ్ళు పోతాయి అంతే.
అంతే అండి. ఇప్పుడు మనము మెయిన్గా ఏం చేయాలో చెప్తా నేను. నీళ్ళు మాత్రం అస్సలు ఉండొద్దండి ఇందులో, కొంచెం చల్లగా కావాలి ఇది మనకి. మనము ఈ పప్పును చల్లార్చినానండి మంచిగా నేను. దీన్ని ఏం చేయాలంటే నేను మిక్సీలో వేయనండి. మెయిన్గా మీకు ఇది ఇగో ఇట్లా మనకి స్టెయినర్ ఉంటుంది కదండి, ఇంట్లో అందరికీ ఉంటుంది స్టెయినరు. ఈ స్టెయినర్లో మీరు ఇష్టం అండి, మరి మిక్సీలో వేసుకుంటే వేయండి. మిక్సీలో వేస్తే కూడా కొంచెం మనకి ఏంటంటే ఎంత బాగా నల్ అది చేసినా కానీ కొంచెం అక్కడక్కడ కొంచెం పప్పులు ఉంటాయండి.
వాళ్ళకి మిక్సీలో వేసి
ఇదైతే చాలా బాగా వస్తుంది, ట్రై చేయండి ఒకసారి మీరు. ఇగో చూడండి, చూడండి ఒకసారి చూడండి, మంచిగా వస్తుందండి మనకి, స్మూత్గా వస్తుందండి. అందుకే నేను చెప్తున్నాను, సూపర్గా వస్తుంది. ఇట్లా ట్రై చేయండి మీరు. ఆగమ్మా కొంచెం చూపిద్దాము. ఇగో చూడండి మనకి, ఇగో చూడండి ఎంత స్మూత్ వస్తుంది అంటే అంత స్మూత్ వస్తుంది. ఇది మనకి ఇట్లా రావాలండి. నేను ఫస్ట్ వీడియోలో కూడా అదే చెప్పినాను, ఇంక ఇవి నెక్స్ట్ ఈ వీడియోలో కూడా ఇట్లనే చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా దాంతో చేస్తే మీకు సూపర్ సూపర్ భక్షాలు వస్తాయండి. అంతే, ఇట్లనే చేసుకోవాలి మనం మొత్తం. ఇంకా పప్పు మొత్తం ఇట్లా చేసుకోవాలండి మనము. చూడండి అట్లా చేసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది అండి మనకి. ఎంత హార్డ్ కూడా ఏముండదు, మంచిగా మంచిగా వచ్చేస్తుంది మనకి. అంతే అండి, పప్పు మొత్తం మనం ఇట్లా చేసుకోవాలి అండి. చూసిండ్రా అండి, స్మూత్ స్మూత్ ఇగో ఇట్లా చేసుకోవాలి మనం. స్టవ్ ఆన్ చేసినానండి నేను. అమ్మ చూడండి పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు మంచిగా ఇదంతా ఇందులో వేసుకోవాలి. ఇదే మెయిన్గా చూడాల్సింది మీరు. మనం పూర్ణం ఎట్లా వేసుకుంటే స్టఫింగ్ ఎట్లా వస్తుంది అనేది మీకు ఇక్కడ అర్థమైపోతుంది మొత్తము. ఇప్పుడు మనము ఈ పిండి అంతా వేసినాం కదండి, ఇగో చక్కెర అండి మొత్తము వేసేసుకోవాలా అంతే. ఇదేంది కలుస్తుందా అని అనుకుంటున్నారు వచ్చు, చూడండి మీరు చూస్తుంటే మీకు తెలిసిపోతుంది. ఇంకా వేడికి ఏమవుతుందండి, చక్కెర మనకు మెల్ట్ అయిపోతూనే ఉంటుంది. అప్పుడు మనకి పూర్ణంకి ఎంత మంచిగా పడుతుందండి. చూడండి అయితేనే ఉన్నది చూడండి. మీరు ఇంకా వన్ డే బిఫోర్ ఇది చేసి పెట్టుకున్నారంటే కూడా సూపర్ వస్తాయండి మీకు ఇంకా భక్షాలు. నేను ఇప్పుడు మీ గురించి నేను మీకు ఈజీగా తెలవాలని నేను చెప్తున్నాను. మనకి ఇంకా రేపు మనం భక్షాలు చేస్తామంటే నైట్ ప్రిపేర్ ఇది చేసి పెట్టుకున్నాం అనుకోండి, మీరు మార్నింగ్ భక్షాలు ఎట్లా చేస్తే మీకు అట్లా వస్తాయండి. అంతే, అది మీరు మెయిన్గా అదే మనం చూసుకోవాల్సింది. ఒక్క సెకండ్లో మనకు ఏమైందండి, మెల్ట్ అయిపోయింది చూడండి. చక్కెర అంతా మెల్ట్ అయిపోతుంది ఇట్లా. చూసిరా అండి, ఇట్లా మెల్ట్ అయిపోతుంది. ఏం టెన్షన్ పడొద్దు మనము. మళ్ళీ మొత్తం మనకి గట్టిగా అయిపోతుందండి. అన్నీ ఏవైతే ఇట్లా ఉండలు ఉండలు ఉన్నాయో అవన్నీ మనము ఇట్లా మంచిగా క్లీన్గా ఇట్లా అనుకోవాలి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే నెయ్యి వేసుకోవాలి కొంచెం అంతా, ఒక స్పూను నెయ్యి. ఇదంతా మంచిగా కలపాలండి మనం. పెట్టినా కదా ఇంతసేపు, ఇప్పుడు హై పెడుతున్నాను చూడండి. ఏదైనా కానీ మనం హై సిమ్ పెట్టుకుంటే చేసుకోవాలి. చూడండి ఇదంతా మనకి దగ్గరికి అయితేనే ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిపేసేయాలి. ఒక ఐదు నిమిషాలు టైం పడుతుందండి మనకి ఇది అంతా అయిపోనికి. ఇదిగో చూడండి, మనము చక్కెర వేసినాము అని మన భయం పడొద్దండి. వాటర్ అంతా ఇంకిపోయింది. ఇగో చూడండి, ఇంతే అండి. దీన్ని ఏం చేయాలంటే ఒక ఐదు పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేసేయాలండి మనము. ఇది ఇంతే, ఇంకా అయిపోయింది. ఇంకా ఇది మనకి మీకు తెలుసు కదండి, షుగర్ ఇప్పుడు మనం కొంచెం చల్లగా అయిపోయినాక ఎట్లా గట్టిగా అయిపోతుందండి. అట్లా ఒక పది నిమిషాలు ఫ్యాన్కి పెట్టేసేయాలి పూర్ణంని. ఆఫ్ చేసేసినానండి నేను ఇంకా అంతే. ఇంకా చూడండి ఇగో అయిపోయింది మనకి ఇంకా ఇది అంతే. ఇగో ఎక్కడన్నా మనకి మెత్తగా ఉన్న అసలు ఏం లేదు.
ఎంత మంచిగా అయింది చూడుగా పిండి, ఎంత మంచిగా నానింది. ఇగో ఇట్లా నానాలి పిండి. మంచిగా ఉంటే మనకు సమానం ఉంటే బచ్చాలు మంచిగా వస్తాయి. అంతే. ఇప్పుడు నేను చేసి పెడతా మీకు.
చూడండి, మనకి
ఇది ఎంత పెట్టుకుంటున్నామో ఇందులో పూర్ణం కూడా అంతే పెట్టుకోవాలి, సమానం
సేమ్ పిండి ఎంత తీసుకుంటున్నామో మనము అది స్టఫింగ్ కూడా అంతనే తీసుకోవాలండి మనము.
అంతనే తీసుకోవాలి మనం.
చూడండి, మనం ఎట్లా చేస్తే మనకు అట్లా రావాల్సిన భక్షాలు మన చే మనం ఈ రెండు మెయిన్గా మంచిగా స్టఫింగు పిండి కరెక్ట్గా ఉన్నది అనుకోండి, మనకు మంచి భక్షాలు రెడీ అవుతాయండి.
ఇప్పుడు నేను పిండి ఎంత పెట్టినా అంతనే, ఇగో ఇది కూడా అంతనే సమానం.
అంతే. చూడండి, చూసిండ్రండి, అట్లా అట్లా వేసుకొని మీకు అర్థమైంది వచ్చి ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి మనకు భక్షాలు అనేది. మనము పిండి డస్టింగ్ వేస్తాం కదండి, అది ఎక్కువ పిండి పొడి పిండి యూజ్ చేయొద్దండి, ఎందుకంటే మనకి బాగోదు అవి. ఎందుకంటే పిండి ఎక్కువ వేస్తే అంత మంచిగా రావు భక్షాలు. పిండి మామూలుగా వేసుకుంటా మీరు చెయ్యండి.
ఒట్టిగా లైట్గా ఇట్లా పెట్టుకోవాలి,
చూడండి, ఇట్లా మంచిగా చేసుకోవాలి మనం. చూడండి, భక్షాలు ఎట్లా చేస్తే మనకి అట్లా రావాల్సిందేనండి. మనం చేసిన స్టఫింగ్ అట్లా చేసినాం మనం, అంతే. చూసిరా అండి, చూడండి ఎట్లా వస్తున్నాయండి మనకి.
మంచిగా బూరెలు లెక్క వంగుతాయి.
ఇట్లా మనం, నేను ఎందుకు చెప్తున్నాను మీకు అంటే, మనం లోపల పా అది పప్పు ఉన్నది కదండి, ఆ పప్పుని మనం మంచిగా స్మూత్గా పేస్ట్ లెక్క చేసుకోవాలండి. అదే మనకు అప్పుడు నువ్వు ఎట్లా చేస్తే అట్లా. ఇప్పుడు మనము పిండి పెట్టి దాల్చిన భక్ష అనరండి దీన్ని, నూనె భక్ష అంటారు దీన్ని. చూడండి, ఇట్లా నూనె భక్షాలు లెక్క వస్తాయండి. చూడండి, మంచిగా ఆయిల్ వేసుకుంటా మంచిగా మనకు భక్షాలు అంటే ఇట్లనే రావాలండి. అప్పుడైతేనే మనం భక్ష తిన్నా ఫీలింగ్ వస్తుంది. ఇట్లా వస్తేనే మనకి భక్షాలు సూపర్ టేస్ట్గా ఉంటాయి, సూపర్ సూపర్గా ఉంటాయి, అంతే. ఇక చూడండి, ఇప్పుడు మనం ఏం చేద్దాము, మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేసుకుందాం భక్ష్యాన్ని. ఇగో చూడండి, ఇది కొత్త స్టైల్. ఇట్లా ఫోల్డ్ చేసుకొని వేసుకుందాం మనం భక్షాలను. ఇట్లా చేసుకుంటే అట్లా వస్తాయండి మనకు, అంతే.
అన్ని భక్ష్యాలు మనం ఇట్లనే చేసుకోవాలండి. చూడండి, అన్ని భక్ష్యాలు మనం మంచిగా ఇట్లనే మంచిగా ఇగో చూడండి, మంచిగా ఇట్లా మనము భక్ష్యాలు అన్నీ చేసుకోవాలండి ఇట్లా. ఎంత బాగా వస్తాయి అనుకున్నారండి భక్ష్యాలు మనకి. పూర్ణం చేయడంలోనే ఉంటుంది కదండి ఇది.
పూర్ణం పిండి రెండు సరిగా ఉంటే, పిండి గట్టిగా వేసుకుంటే రాదు తాలుస్తే, పలచగా అయితే రాదు.
రెండు మనము అవి రెండు కరె
పిండి ఎంత మంచిగా ఉంటే అది ఎట్లా చేస్తే అట్లా వస్తుంది.
అదే మనకి ఎక్కడ ఇరిగిపోతుంది అన్న టెన్షను, ఊడి ఎంత చేస్తుంటే మనకు అసలు ఆ బేలన్కు కూడా ఒక కొంచెం కూడా అంటుకోదండి, అంత బాగా వస్తాయి. నిజం చెప్తున్నా కదా, మీరు ట్రై చేయండి. నేను చెప్పిన టిప్పుతో మీరు ట్రై చేస్తే మీకు కూడా సూపర్ భక్షాలు వస్తాయి. చక్కెర భక్షాలు అండి ఇవి, బెల్లంది కాదు కానీ చక్కెరది. చక్కెరది కొంచెము మనకు ఊరికే అది స్టఫింగ్ అంతా బయటకు వస్తుంది. ఈ విధంగా మీరు చేసిరంటే స్టఫింగ్ అసలు బయటికే రాదు మనకి, అంతే. ఎప్పటికప్పుడు పెనంది మంచి క్లీన్ చేసుకోండి. చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మనం భక్ష చేస్తే అప్పుడు మనకి బ్లాక్ రాకుండా ఉంటుందండి. అదే మంచిగా మీరు చూసుకోండి ఒకసారి. అదేం ఏమంటారంటే భక్షాలు చేయడం అంటే పెద్ద టాస్క్, రానోళ్ళకైతే టాస్క్ అండి, వచ్చిన వాళ్ళు అంటే చేస్తారు మంచిగానే, కానీ అదే కదా, అదే పర్షన్ మనకి. ఉగాది పండుగ అందరూ హ్యాపీగా చేసుకోండి మంచిగా. మీరందరూ హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీలు మీరు అందరూ, అందులో మేము కూడా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలండి. అందరు ఆశీర్వాదాలు ఇవ్వండి మాకు. ఉగాది పండుగ మీరు ఏమేమి రెసిపీలు చేస్తారు అన్నీ మేమైతే చాలా రెసిపీలు చేస్తామండి. ఏమేం చేస్తామమ్మ మనం?
ఇక మామిడికాయ అన్ని మామిడికాయ దినుసులే ఉంటాయి ఆ రోజు. మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, మళ్ళీ అంటే ఈ ఈ బచ్చాలది రసము, ఇక వంకాయ ఆలుగడ్డ, బెండకాయ, ఇక ఇవే ఉంటాయి అన్నీ.
<laughs> అదే కదా, అన్నీ మ్యాంగో, <laughs> మామిడికాయల స్పెషల్ ఉంటుందండి ఆ రోజు,
గంగవాయల మామిడికాయ పప్పు అయితే కంపల్సరీ ఉంటుంది.
అంతే.
అది ప్రత్యేకంగా మామిడికాయ పప్పు వేస్తారు ఆ రోజు.
ఉగాది చా ఉగాది పచ్చడి కూడా మన ఛానల్లో ఉన్నది చూడండి. మన తెలంగాణ స్టైల్ ఉగాది పచ్చడి ఎట్లా ఉన్నదో మీరు కూడా చూడండి, చూసి చెయ్యండి,
నూనె వేస్తాం.
అంతే.
ఇప్పుడు మనం ఏదే కానీ నీకు చేసుకునే తీరు ఉంటుంది చూడమ్మా, భయం రానోళ్ళకు భయపడతారు.
మరి
జర చేసుకోవాలి ఎట్లనో ఇక చేసుకుంటుంటే వస్తుంటాయి.
పెద్ద పెద్ద కాకుండా చిన్న చిన్న చేయండి మీరు.
చిన్నగా ట్రై చేయరు. మొదలు పిండి పూర్ణం మంచిగా ఉంటే ఎక్కడ ఎవరు ఏం చేసినా ఏం కాదు, ఎట్లా చేస్తే అట్లా వస్తాయి.
అవి రెండు కరెక్ట్ ఉన్నాయంటే మనకు అట్లా అవి రెండు చూసుకోండి. చూసుకుంటే మనకు అప్పుడు సూపర్గా వస్తాయండి, ఏం టెన్షన్ లేదు మనకి.
దానికేం టెన్షన్, పూర్ణం ఎంత మంచిగా ఉంటే అంత బాగా.
రాని వాళ్ళకి పరిశానే కదమ్మా.
పిండి మాత్రం మంచిగా విసుకోవాలి, ఇంత నూనె పోసుకొని పిసుకోవాలి.
అదే
నూనె పోస్తే పోలే మెత్తగా ఉంటుంది, నూనె వేయకుంటే మళ్ళీ చల్లగైనాక గట్టిగా ఉంటాయి.
అదే అదే కొంచెం మంచిగా పిండి కలుపుకోవడంలో ఉంటుంది మనకు అంతే.
ఏం లేదు అలా.
వచ్చిన వాళ్ళకి ఏం లేదండి, రాని వాళ్ళకు టెన్షన్.
మేమంటే ఏదో ఫస్ట్ నుండి చిన్నప్పటి నుండి నేర్చినాం, మేము అన్నీ చేస్తాం. ఇప్పటి వాళ్ళకి జర ఏది రాదు. మా ఇంట్లో కోడళ్ళకి కానీ ఎవరికి కానీ ఈడ సరిగా రాని రావు.
ఇంట్లో చేసే వాళ్ళు ఉంటే ఎవరికైనా వస్తాయండి, ఇంట్లో చేసే వాళ్ళు లేకుంటే ఎట్లా వస్తాయి చెప్పండి.
చూస్తే ఏదైనా వస్తుందిరా, చేసుకోవాలి, మంచిగా తినుకోవాలి మనం.
అట్లా మా ఫ్రెండ్ వాళ్ళు ఒకరు భక్షాలు చేసిరండి ఇట్లనే. వాళ్ళు భక్షాలు మంచిగా చేస్తాను అనేసి మంచి కరెక్ట్ కొలతతోనే వాళ్ళు పాపం చెప్పి చెప్తే అన్నీ వేసుకున్నారు. పూర్ణం వచ్చేసి మొత్తం నీళ్ళు లిక్విడ్ లిక్విడ్ అయిపోయిందండి, బెల్లం అది మొత్తం లిక్విడ్ లిక్విడ్ అయిపోయింది.
అది నీళ్ళు అయిందంటే ఇక అయిపోయేది దాని పని.
నీళ్ళు అయిపోయిందంటే మనం ఏం చేయాలి తెలుసా అండి, ఒక టిప్ ఉన్నది దానికి. నాన్ స్టిక్ పెనం ఉంటుంది కదండి, నాన్ స్టిక్ పెనం మీద ఇప్పుడు ఈ పెనం ఉంది కదా, ఈ పెనం మీద మనకు ఆ లిక్విడ్ లిక్విడ్ అయిన పూర్ణం అంతా తీసుకొని ఆ పెనం మీద వేసేసేయండి. వేసి కొంచెం సిమ్ములా పెట్టండి, సిమ్ము పెట్టండి మంచిగా ఒక ఐదు
నెయ్యి వేయాలి, నెయ్యి వేసి ఉంచాలి.
ఒక ఐదు పది నిమిషాలు సిమ్ము పెట్టి మా అమ్మ అన్నట్టు కొంచెం నెయ్యి వేయండి. వేసి దాన్ని అట్లనే వదిలేసేయండి. మంచి దాంట్లో ఉన్న నీరంతా మొత్తము ఇంకిపోయే దగ్గర ఆ పూర్ణంని అట్లా వేయండి. చేసినాక తీసి మళ్ళీ ఒక కొద్ది గట్టిగా అవుతుంది అని మీకు అర్థమైపోతుంది. అది గట్టిగా అవుతున్న టైంలో తీసి ఫ్యాన్ కింద పెట్టేసేయండి. ఇంకా ఒక ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు పెట్టిందంటే మళ్ళీ మంచిగా అవుతుందండి మనకు అది స్టఫింగ్. ఒకసారి ట్రై చేయండి, మీకు ఒకవేళ అట్లా అయితే ఎప్పుడన్నా ట్రై చేయండి, మంచిగా అవుతుందండి పూర్ణం మనకు అప్పుడు.
పలచగా అయితే అట్లా చేస్తే గట్టిగా అయిపోతుంది.
మీరు అట్లా ట్రై చేయండి ఒకసారి, అంతే. దానికి మంచి టిప్ అది. ఇంకా వాళ్ళకు ఫోన్లో చెప్పిందండి నేను ఇట్లా అయింది అని అంటే చెప్తే వాళ్ళు అట్లా చేసినాకనే వాళ్ళకు భక్షాలు వచ్చినాయండి. అందు గురించి అనేసి కొంచెం జాగ్రత్త చేసుకుంటే మంచిగా ఉంటుంది అంతే. ఇంత కష్టపడి చేస్తున్నాం మనము, ఫెయిల్ అయితే బాధ అనిపిస్తుంది ఇక అట్లా. ఉందమ్మా పెట్టేసి ఇదిగోండి, ఎవరు అడిగిరో చక్కెర భక్షాలు, ఇది వాళ్ళకేనండి. అడ్వాన్స్ హ్యాపీ ఉగాది అండి, తీసుకోండి.
అందులో ఒక్కట ఇచ్చుకోపోయినాయా చూడు, అట్లనే చేసుకోండి.
ఎంత బాగా వచ్చినాయి చూడండి. అంతే, మీరు ఇంత బాగా మీరు కూడా చేసుకోవాలండి ఉగాది పండుగకి. కొద్దిగా సర్దయిందండి, అందుకే నాకు గొంతు బాగాలేదు. అట్లా చూడండి ఎంత బాగుంది చూడండి. ఇట్లా వేసుకోవాలండి మీరు కూడా.
పూర్ణం పిండి మంచిగా వేసుకుంటే ఎట్లా చేస్తే అట్లా వస్తాయి.
వీడియో మీరు స్కిప్ చేసుకుంటే స్కిప్ చేసుకుంటే చూసిరండి మీకు అర్థం కాదు, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంతే అండి. చూడండి ఇంత బాగా భక్షాలు మీరు కూడా చేసుకోండి ఈ పండగకి. మీరందరూ హ్యాపీగా ఉండండి. ఈ భక్షాలు Neeru's Kitchen వాళ్ళ భక్షాలు మీరు కూడా చేసుకోండి, మమ్మల్ని గుర్తు చేసుకోండి ఆ రోజు. <laughs> మీ అందరికీ ముందుగా హ్యాపీ అడ్వాన్స్ ఉగాది అండి. ఇది ఈ రెసిపీలు అన్నీ ఉగాది రెసిపీలే కాబట్టి సూపర్ అంటే సూపర్గా మాకు వచ్చిన రెసిపీలు మీకు పరిచయం చేస్తున్నాం అంతే.
ఈ ఉగాది కొందరు బెల్లం తింటారు, కొందరు తినరు. అందుకే ఈ చక్కెర కూడా ఈజీగానే వస్తాయి మంచిగా. మనం ఎట్లా పూర్ణం ఎట్లా చేసినామో మీరు అట్లా చేసుకోండి, మీకు కూడా మంచిగా వస్తాయి.
అంతే అండి.
ఒక్కటి కూడా ఇచ్చుకోబోదు.
అదే
పిండి ఎట్లా తీసుకోవాలి, పూర్ణం ఎట్లా చేసుకోవాలి అట్లా చేసుకోండి. నేను చేసినట్టు
ఎవరెవరు ఎవరెవరి దగ్గర ఏమేమి స్పెషల్ ఉగాది నాకు కామెంట్స్ చేయండి. మీ దగ్గర ఏం కామెంట్స్. ప్రయాణంలోకి పూరీలు మేము మసాలా పూరీలు అంటామండి అవి. అయితే ఒకరైతే కామెంట్స్లో పెట్టిరండి నాకు, మా వాళ్ళ ఊర్లోనంట శ్రీమంతంకి కంపల్సరీగా అవి పెడతారంట అండి.
మసాలా పూరీలు,
<laughs> అదే ఎక్కడెక్కడ ఏమేమి పేర్లు అంటారో నాకు అన్నీ చెప్పండి అవి. అంతే అండి. ఇదిగోండి,
అది మసాలా పూరీలు మంచిగా వచ్చినాయి.
ఇదిగో అమ్మ ఇప్పుడు టేస్ట్ చేస్తుంది.
ఇగో
ఎంత బాగా వచ్చినాయి మీరే చూడండి. ఇగో మనకి ఎట్లా సూపర్ అంటే సూపర్.
ఇగో ఇట్లా నూనె పోస్తాం కదా, ఇగో ఇట్లా ఇచ్చుకోపోతాయి, ఇగో ఇట్లనే వెళ్తుంటుంది అది. ఏం మళ్ళీ గట్టిగా ఉండనే ఉండదు. నేను ఎట్లా చేసినా మీరు అట్లా చేసుకోండి.
చూడండి,
ముసలోళ్ళు కానీ మెత్తగా తగ్గుతారు వాళ్ళకు.
నోట్లో వేస్తే మెల్ట్ అయిపోవాల్సిందేనండి. అంతే అండి.
మెయిన్ పిండిలే మనం నూనె కానీ నెయ్యి కానీ వేసిపిస్తాం చూడు, నోటేస్తే కరుగుతుంది బచ్చాలు.
చూడండి దగ్గర నుండి చూడండి ఎంత బాగుందో ఇట్లా. ఇగో చూడండి, ఇగో అంతే అండి.
దీనికి నమలాలని కూడా ఉండదు.
షాప్లలో ఏం చేస్తారు తెలుసా అండి, సేమ్ ఇట్లా ఇట్లా చేస్తారు, కవర్ వేసి ప్యాక్ చేసేస్తారు.
అది బాగుండే.
ఎన్ని పైసలు ఎన్ని పైసలు తీసుకుంటారో చూడండి. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే ఇన్ని భక్షాలు అవుతాయి మంచిగా.
మీరు పావు కిలో పప్పు చేసుకోరు, ఏమి అష్టరాదు, ఈజీగా అవుతుంది.
అంతే మరి మనం ఇప్పుడు పావు కిలోనే చూపించినాం కదనే, అంతే.
మంచిగా నీట్గా చేసుకోర్రు, మంచిగా అవుతుంది, ఏమి బాధ కూడా కాదు మీకు.
అంతే అండి. మా వీడియో ఎంతసేపు చూసినందుకు మీకు thank you అండి. ఇంకా మాకు ఇంకా మీరు ఎంకరేజ్ చేయండి, మేము ఇంకా మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. మీకు ఏమైనా కావాలంటే మళ్ళీ మాకు కామెంట్స్ చేయండి. అమ్మకి అమ్మ రెసిపీలు ఏమైనా ఉంటే అమ్మకు కూడా కామెంట్స్ చేయండి. ఏం ఏం రెసిపీలు కావాలని అమ్మకు చెప్తే అమ్మ కూడా చేస్తుందండి. అంతే.
ఇప్పుడు బచ్చాలు ఎట్లా చేసినా అట్లే చేస్తా.
అట్లా ఆ రెసిపీలు, పెద్దవాళ్ళ రెసిపీలు ఏమైనా కావాలన్నా కానీ మీరు అడగండి, అమ్మ చేస్తుంది. దానికి ఇంకేం లేదు. మీరు మాత్రం ఇప్పుడు ఏం చేయాలంటే చూసిన వాళ్ళు ఫోన్ అక్కడ పెట్టొద్దండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా వీడియోలు అందరికీ షేర్ చేయండి, తప్పకుండా లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి వీడియోలు కూడా షేర్ అవుతాయండి. అందు గురించి అని మీరు తప్పకుండా లైక్ చేయండి అండి. అంతే అండి,
మా ఛానల్ని మాత్రం తప్పకుండా చూడండి, ఎవ్వరే కానీ కొంచెం చూసి వదలకుండ్రి, మొత్తం చూడండి, చూస్తేనే అర్థమవుతుంది.
అంతే అంతే.
బాయ్.
బాయ్ అండి.